హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. ఈ వీడియో విరజాజి మొక్క గురించి అండి. ఇప్పుడు విరజాజి మొక్కను కొమ్మలతో ఎలా పెంచుకోవాలో చూద్దామండి. మీ దగ్గర ఉన్న మొక్క నుండి కొంచెం ఆరోగ్యంగా ఉన్న కొమ్మలను కట్ చేసి తీసుకోండి. పెన్సిల్ సైజులో కొమ్మలు ఉంటే మంచిది. అడుగు భాగంలో ఉండే ఆకులన్నీ తీసేయండి కొమ్మలకు. ఈ కొమ్మలన్నింటినీ కూడా 45 డిగ్రీస్ యాంగిల్ వచ్చేలాగా నోట్ పాయింట్ దగ్గర కట్ చేసుకోండి. ఇలా నోట్ పాయింట్కి ఇంత లెంగ్త్లో కట్ చేయాలి మనం. కొద్దిగా స్క్రాచ్ చేయండి, ఏదైనా బ్లేడ్ కానీ ఏమైనా ఉంటే మీ దగ్గర పైన లేయర్ని కొద్దిగా అడుగున స్క్రాచ్ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల వేర్లు తొందరగా వస్తాయి. ఇప్పుడు మీ దగ్గర కలబంద మొక్క ఉంటే అందులో నుండి చిన్న అలోవెరా పీస్ తీసుకొని ఆ కలబంద గుజ్జును ఈ కొమ్మల చివర రాయండి. కలబంద ఒక న్యాచురల్ రూటింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. వేర్లు తొందరగా వచ్చేస్తాయి. మీ దగ్గర అలోవెరా ప్లాంట్ లేకపోతే హనీ యూస్ చేసుకోవచ్చు, తేనె రాయొచ్చు. అలాగే సిన్నమిన్ పౌడర్, దాల్చిన చెక్క పొడి ఉంటుంది కదా, అదైనా కూడా రాయొచ్చు ఇలా కొమ్మ చివరన. హనీ, అలోవెరా, సిన్నమిన్ powder ఈ మూడు కూడా ఒక మంచి న్యాచురల్ రూటింగ్ ఏజెంట్స్గా పనిచేస్తాయి. వేర్లు తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ కొమ్మలు పెట్టడానికి నేను ఇసుకను వాడుతున్నాను. ఇసుకలో ఏ కొమ్మలు పెట్టినా వేర్లు తొందరగా వచ్చేస్తాయి. ఇసుకను ముందుగా తడుపుకోండి. 1 లీటర్ వాటర్ తీసుకొని అందులో ఒక అర చెంచా సాఫ్ ఫంగిసైడ్ కలిపి ఆ వాటర్తో ఇసుకను తడపండి. ఇప్పుడు కొమ్మలు గుచ్చేయాలి. ఇసుకలో కొమ్మలు పెట్టిన తర్వాత కొమ్మ చుట్టూరు లైట్గా ప్రెస్ చేయండి, స్టిఫ్గా ఉండడానికి, కదలకుండా. ఈ కుండీని మీరు షేడ్ ఏరియాలో పెట్టాలి. నీడగా ఉండాలి కానీ బ్రైట్ లైట్ ఉండాలి. అలాంటి చోట ఈ కుండీని పెట్టుకోండి, వేర్లు తొందరగా వస్తాయి. ఇప్పుడు నేను ఇంతకు ముందు ఇసుకలో ఒక కొమ్మను పెట్టాను, విరజాజి కొమ్మను. అది ఎలా ఉందో చూపిస్తాను. అలాగే సాయిల్లో కూడా ఒక కొమ్మను పెట్టాను, దాని అప్డేట్ కూడా చూపిస్తాను. ఈ ఇసుకలో కొమ్మను పెట్టి 45 రోజులు అవుతుందండి. వేర్లు వచ్చి అప్పుడే ఇసుకలోనే మొగ్గలు కూడా వచ్చేస్తున్నాయి. కొమ్మను బయటకు తీసి మీకు వేర్లు చూపిస్తాను. చూడండి వేర్లు ఎంత బాగా వచ్చాయో.